వాళ్ళు వచ్చేస్తున్నారా? ఆగమని చెప్పేదా? కట్టేది కావిలు వేస్తున్నారు. ఏంటంటే కట్టుకున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
సాధిస్తాం, సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జోహార్. సాధిస్తాం, సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సాధిస్తాం, సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం అన్న ఎన్టీఆర్ ఆశయాలను. జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
విఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, భారతదేశానికి సంక్షేమ పథకాలని రుచి చూపించిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా డాక్టర్ పాశం సునీల్ కుమారి ఆదేశాల మేరకు ఈరోజు గూడూరు తెలుగుదేశం పార్టీ ఆవరణలో అన్నగారికి అన్నదాన కార్యక్రమం, అన్న ప్రసాద కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు కిరణ్ కుమార్ గారికి, పునీత్ శరణ గారికి, చించురామయ్య గారికి, రహిమాన గారికి, మిగతా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, ప్రత్యేకంగా ఆ సోదరుడు వాటంరెడ్డి శివకుమార్ గారికి, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ప్రియతమ నేత, తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకోవాల్సిన మహానాయకులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, అనేక సంక్షేమ పథకాలని మనకు తీసుకువచ్చిన నాయకులు, ముఖ్యంగా ఈ నెల్లూరు జిల్లాకి సోమశిల అయితే తెలుగుగంగ ప్రాజెక్టు తీసుకొచ్చిన మహానేత, ఈ జిల్లాలో చిరకాలం గుర్తుంచుకోవాల్సిన మహానేత అయినటువంటి శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ మహానేతకి మనమందరం ప్రగాఢమైన అంజలి ఘటిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలని మనం చూస్తూ వచ్చాం. అదేవిధంగా ఎంతోమంది చదువుకున్న వ్యక్తులని రాజకీయాల్లో తీసుకొని వచ్చి నూతన ఒరవడిని సృష్టించిన నేత. మరి 30 సంవత్సరాల పాటు మనకు దూరం అయ్యి అయినప్పటికీ కూడా ఆ మహానేతను మనం అందరం గుర్తుపెట్టుకుంటున్నాం. ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాల ఒరవడిని ప్రస్తుతం మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ భవిష్యత్ తరానికి ఒక అద్భుతమైన తెలుగు వాళ్ళు ఇద్దరు కలిపి రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ యొక్క ఒరవడిని కొనసాగిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మిత్రులు పెద్దలు కిరణన్న గారికి, చంద్రరావణ గారికి, అదేవిధంగా రహీం గారికి, టౌన్ అధ్యక్షులు పులిసేనన్న గారికి, రూరల్ అధ్యక్షులు వెంకటేశ్వరరాజు గారికి, మరియు టౌన్ రూరల్ కార్యదర్శులు అమరేంద్ర గారికి, హరిబాబు గారికి, అదేవిధంగా మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ కార్యాలయం నందు సునీల్ అన్న ఆదేశాల మేరకు ఇక్కడున్న నాయకులు అయినటువంటి పులుగు సీనన్న గారు, కిరణన్న గారు, చెంచురావన్న గారు, మిగతా నాయకులు సమక్షంలో తారక రామారావు గారు వర్ధంతి 30వ వర్ధంతి జరగటం అందరికీ కూడా ఆనందకరమైన విషయము. ఇక్కడ భారీ ఎత్తున అన్నదానం కూడా జరుగుతుంది. మన ప్రజలే దేవాలయం, సమాజమే దేవుళ్ళు అనుకునే మహానుభావుడు మన ఎన్టీ రామారావు గారు. ఆ అడుగుజాడల్లోనే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మా పార్టీని నిలబెట్టి కొత్తగా నాయకులు తీసుకొచ్చి వాళ్ళకి కూడా రాజకీయ భవిష్యత్తు పెట్టింది మన చంద్రబాబు నాయుడు గారు. మన లోకేష్ బాబు కూడా యువగళం పాదయాత్రలో యువకులందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి కూడా బాగా రాజకీయంగా ఎదిగేటందుకు చేసిన మన లోకేష్ బాబు గారు ఇట్లా ఎన్నెన్నో పథకాలు తీసుకొచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారిది. ఆయనకి 30వ వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడా ఈరోజు ఘన నివాళులు అర్పించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మొట్టమొదట రామారావు గారు సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఆయన పడినటువంటి కష్టానికి మగుటం లేని మహారాజుగా సినీ ఫీల్డ్లో వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క రామారావే. తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత ఆయన అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎవరూ కూడా కనీసం ఓడించలేని పరిస్థితుల్లో 9 నెలల్లోనే మన రాష్ట్రం అంతా తిరిగి ప్రజలకి చెప్పి తర్వాత ఆయన పార్టీని విజయపదంలో నడిపించి ముఖ్యమంత్రి అయినటువంటి ఒకే ఒక్క నాయకుడు రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ప్రజలకు కావాల్సింది కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి 2 రూపాయలకే కిలో బియ్యాన్ని అందించి మహిళలకి ఆస్తిలో హక్కు కల్పించి రాజకీయాల్లో కూడా మహిళలకి మన మహిళలకి హక్కు కల్పించినటువంటి వ్యక్తి రామారావు గారు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో ఈరోజు సంక్షేమము, అభివృద్ధి, సమపాలనలో అభివృద్ధి చేస్తూ మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు. అదే దారిలో లోకేష్ బాబు గారు కూడా ఈరోజు చాలా కష్టపడి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి ఎంతో కృషి చేస్తున్నారు. అదే తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం అని కూడా నేను చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరూ కలిసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో రామారావు గారిని స్మరించుకుంటూ, పెద్దానికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, పేదలకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తుంటూ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తూ కోరుతున్నాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. సునీల్.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గూడూరు నియోజకవర్గం నందు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు పట్టణ నాయకులు అందరూ కలిసి ఈ వేడుకను బ్రహ్మాండంగా చేస్తున్నారు. సంతోషం. ఎన్టీఆర్ గారి ఏదైతే ఆశయాలు తగ్గట్టు తెలుగుదేశం పార్టీ ఆయన ఏమైతే కోరుకున్నాడో అవి నెరవేరుస్తున్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారికి ఆయన రాజకీయ వారసత్వం అందిపుచ్చుకొని అవన్నీ నెరవేరుస్తున్నారు కాబట్టి ఆయన ఆత్మశాంతిగా ఉంటుందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో అదేవిధంగా రాజకీయ వారసత్వంగా మా లోకేష్ బాబు కూడా భవిష్యత్తులో అందిపుచ్చుకొని ఎన్టీఆర్ గారిని, బాబు గారికి పేరు ప్రఖ్యాతులు తెచ్చి తెలుగుదేశం పార్టీని చిరస్థాయిగా ఈ రాష్ట్రంలో ఉండేటట్టు చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
తారక రామారావు 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఉన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఈరోజు ఎన్టీఆర్ గారికి నివాళి కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందరూ రావాలని కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎమ్మెల్యే గారి సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పేదలకు దుప్పట్లు మరియు అన్నదానం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన.
దివంగత నేత పార్టీ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో నివాళులర్పిస్తూ ఈరోజు అదే బాటలో నందమూరి తారక రామారావు బడుగు బడుగైన వర్గాలకు పెట్టిన ఆశాజ్యోతి, అలాంటి నాయకుడు ఆశయాలతో ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆయన ఆశయాలతో మంచి పనులు చేసి మంచి పేరు ప్రజలు పేద బడుగు బలైన వర్గాల్ని మంచి పనులు చేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహానేత, దిగవంత నాయకుడు, మన మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మా శాసనసభ్యులు సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరియు మా పట్టణ అధ్యక్షుడు పురిం శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో మా రాష్ట్ర పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు కిరణ్ కుమార్ గారి సారథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు జరుగుతున్నాయి. ఇక్కడ ఒకే ఒక విషయం చెప్తాను. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఎలా అంటారో, ఎన్టీఆర్ ముందు ఎన్టీఆర్ తర్వాత, తెలుగుదేశానికి ముందు తెలుగుదేశం తర్వాత అనే విధంగా మనం లెక్క వేసుకుంటూ వెళ్తే ఈరోజు అనేక సంక్షేమ పథకాలకు కానీ, పేదల బడుగు బలహీన వర్గాలకు కానీ, దళితులకు కానీ, మైనార్టీలకు కానీ, క్రిస్టియన్లకు కానీ ఎవరికైనా న్యాయం చేకూరింది, సంక్షేమ ఫలాలు అందాయంటే ఒక్క తెలుగుదేశం పార్టీతోనే. అది కూడా దానికి ఆద్యుడు మా మాజీ స్వర్గీయ నాయకులు నందమూరి తారక రామారావు గారు చెప్పొచ్చు. ఈరోజు మహిళలు సగర్వంగా ఎత్తుకొని ఉద్యోగాలు చేస్తున్నారన్నా, రిజర్వేషన్ పొందుతున్నారన్నా కూడా అది తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత అని చెప్పొచ్చు. దీనికి ఆద్యుడు ఎన్టీ రామారావు గారు. కిలో 2 రూపాయల బియ్యం పథకం అని ప్రతి ఒక్కరు తెలిసిన విషయం అయినా కూడా నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇది ఒకసారి అందరికి గుర్తు చేసుకోవాలనుకున్నాను. ఈ రోజు ఉన్నటువంటి పోలీస్ రంగము ఎందుకు చెప్తున్నానంటే దాని మీద చాలా మంది మర్చిపోయారు ఈ విషయాన్ని, ఒకసారి గుర్తు చేస్తున్నాను. పోలీస్ శాఖ వారికి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కాకముందు వాళ్ళకి నిక్కర్లు, పైన పెద్ద గొప్ప టోపీలు అనేటువంటి ఒక వ్యవస్థని రూపుమాపి వాళ్ళకు కూడా ప్యాంట్లు కావాలి అని క్యాపులు మార్చి వాళ్ళని కూడా సమంగా రక్షణ వ్యవస్థలో సమంగా చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా పోలీస్ శాఖలో చాలా తక్కువ జీతభత్యాలు ఉన్నాయి చాలా మందికి. ఆ జీతభత్యాలతో వాళ్ళు సరిగ్గా దొంగల్ని వాళ్ళని పట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళని రావడమే వాళ్ళకు ఉన్నటువంటి 2000 రూపాయల జీతాన్ని ఒకేసారి 6000 రూపాయలు పెంచడం, అలాగే దొంగలు పట్టుకోవాలని సైకిల్లో పట్టుకోలేరు కాబట్టి టీవీఎస్ కంపెనీతో టైప్ అయ్యి టీవీఎస్ చాంప్ని ఏర్పాటు చేసి వాళ్ళకి దాన్ని నెలకు 500 పట్టుకునే విధంగా 10 ఏళ్ల పాటు వాళ్ళకి వెసులుబాటు కలగడం జరిగింది. ఎందుకంటే ఒకసారి ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన చేస్తున్న ఒక సంస్కరణ మీకు గుర్తు చేస్తూ ఈరోజు ఈ కార్యాలయంలో మా నాయకులందరి సమక్షంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు పేదలకు దుస్తుల పంపిణీ జరుగుతుందానికి అందరికీ ఒకసారి తెలియజేస్తూ మరొకసారి ఎన్టీఆర్ గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఏర్పాటు చేసి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఈరోజు ఈ సందర్భంగా ఆయన మనం స్మరించుకోవాలి. ఈ రాష్ట్రంలో మొట్టమొదట కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఢిల్లీ నుంచి సీల్డ్ కవరు నామినేటెడ్ ముఖ్యమంత్రులు సిస్టమ్ ఎత్తేసిన తర్వాత ముఖ్యమంత్రి అయిన నందమూరి తారక రామారావు గారు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా మొట్టమొదటిగా సంక్షేమాన్ని ప్రవేశపెట్టినటువంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. 35 రూపాయల పెన్షన్లతో ఆ రోజు అవ్వాతాతలకి టెలిగ్రామ్ ద్వారా డబ్బులు పంపించే సంస్కృతి తెచ్చినటువంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఏ వరి అన్నం దొరకడమే కష్టమైనటువంటి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి 2 రూపాయలు కిలో బియ్యము స్టోర్లు ఏర్పాటు చేసి ఇచ్చిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అదే
విధంగా ఆడపడుచులకి ఆస్తిలో హక్కు కల్పించి వారికి ఆస్తిలో హక్కు కల్పించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇకపోతే ఈ రాష్ట్రంలో బీసీలకి రిజర్వేషన్ కల్పించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించి నాయకత్వాన్ని ముందుకు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈ రాష్ట్రంలో బీసీ కులాలు అన్నీ కూడా ఏ రోజుకైనా మనకు ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారిని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక అభివృద్ధి విషయానికి వస్తే మనకు తెలుసు సోమశిల డ్యాము, అదేవిధంగా కండలేరు డ్యాము, అదేవిధంగా రోడ్లు, బ్రిడ్జిలు లెక్కలేనన్ని ఈ రాష్ట్రం మొత్తం మీద నిర్మించినటువంటి గొప్ప నాయకుడు, అభివృద్ధి అనేది ఎట్లుండాలో చూపించినటువంటి గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇవన్నీ అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏకపక్షంగా ఉన్నటువంటి ఆ ప్రభుత్వంలో ఏ రోజు కూడా అభివృద్ధి అనేది కొనసాగాల. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే ఇవన్నీ రావడం జరిగింది. ఇక సంస్కరణలో పోతే పటేల్ పట్వారీ వ్యవస్థ తెలంగాణలో, అదేవిధంగా మున్సిపల్ కర్ణ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో కొనసాగే రోజుల్లో పటేల్ పట్వారీ వ్యవస్థలో వాళ్ళ యొక్క ఆధిపత్యంతో చిన్న సన్నకారు రైతులు కానీ ఇక్కడ మున్సిపల్ కర్ణాల వ్యవస్థలో రైతులు నలిగిపోయే పరిస్థితి ఉండేది. పట్టా భూమైనా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళ పేర్లు అడంగుల్లో రాసి పహణీలు మార్చి రైతుల్ని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండేది. బాంచిందరాన్ని కాల్మక్తాన్ని పటేల్ పట్వారీ వ్యవస్థలు తెలంగాణ ప్రజలు నలిగిపోతుంటే ఒక్క కలంపోటుతో పటేల్ పట్వారీ వ్యవస్థ అయితే మున్సిపల్ కర్ణ వ్యవస్థను రద్దు చేసి అనేక మందికి ప్రజలకి ఒక విముక్తిని కలిగించినటువంటి మహానేత నందమూరి తారక రామారావు గారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సంస్కరణలు ఆయన తర్వాత అనేక మంది చేయొచ్చు, కానీ సంస్కరణలకు ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహానుభావుడి యొక్క ఇది 30వ వర్ధంతి. వారికి ఘనంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నివాళులు అర్పించడం జరిగింది. వారు ఎక్కడున్నా ఆత్మశాంతి కలిగి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎప్పుడు ఆయన ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నట విఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి ఆదేశం మేరకు ఈరోజు ఈ మన పార్టీ కార్యాలయంలో రామారావు వర్ధంతి పండుగగా జరుపుకుంటున్నాము. రామారావు గారు అసలు మన ఆంధ్రప్రదేశ్ అంటే గుర్తింపు లేని రోజుల్లో నార్త్లో ఎక్కడ పోయినా మద్రాసి మద్రాసి అని పిలిచేవాళ్ళు, కానీ ఆంధ్రప్రదేశ్ గుర్తించుకునేవాళ్ళు కాదు. అటువంటి పొజిషన్లో మన పేద ప్రజలు ఏదో చేయాలని సంకల్పంతో ఆ రోజుల్లో మంచి ఫామ్లో ఉన్నాడు ఎన్టీ రామారావు. సినిమా అంటే అది 100 డేస్ ఖచ్చితంగా రోజుల్లో ఆయన సినీ జీవితాన్ని శక్తి కలిపి ఈ పేద ప్రజలకి మనం ఏదో చేయాలి అనే ఆలోచనతో 9 ఏళ్లలో పార్టీ స్థాపించి కాంగ్రెస్ ప్రభుత్వానికి మట్టి కనిపించి ముఖ్యమంత్రి అయిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆయన ఈరోజు సంక్షేమ పథకాలు ఏమిస్తున్నా ఆ రోజు ఆయన పెట్టినట్టే కిలో 2 రూపాయల బియ్యం మహానుభావుడు ఆయన పెట్టింది. అవ్వాతాత పెన్షన్ కూడా ఆ రోజు అమలు చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసి జయప్రదం చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరపవలసిందిగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు నందమూరి తారక రామారావు గారు 28వ తేదీ మే నెల 1923లో నిమ్మకూరు గ్రామం, పామర్రు మండలం, కృష్ణా జిల్లాలో లక్ష్మయ్య వెంకటరమణమ్మ దంపతులకు మొదటి సంతానంగా జన్మించడం జరిగింది. వారి కుటుంబం వ్యవసాయ కుటుంబం. చాలా ఇబ్బందులు ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఆయన బాల్యంలో విద్యాభ్యాసాన్ని మున్సిపల్ ప్రాథమిక పాఠశాల విజయవాడ నందు అభ్యసించడం జరిగింది. తర్వాత ఆయన ఇంటర్మీడియట్ విద్యను కూడా ఎస్ఆర్ఆర్ ఇంటర్మీడియట్ కాలేజీ నందు చదవడం జరిగింది. తర్వాత ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీ విజయవాడ నందు ఆయన డిగ్రీని పూర్తి చేయడం జరిగిందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆయన సినీ రంగం నందు ప్రతి సంక్రాంతికి కూడా ఒక సినిమాను రిలీజ్ చేసి 33 సంవత్సరాలు 33 సినిమాలు రిలీజ్ చేసిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. సినీ పరిశ్రమ నందు మకుటం లేని మహారాజుగా ఉంటూ ప్రజలందరికీ నేను ఏదో చేయాలా ఆశించాడు, ఆలోచించాడు, ఆచరణలో పెట్టిన యుగ పురుషుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. మనకి ఆద్యుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. దేవస్థానాల్లో పూజారుల వ్యవస్థ, ఏ కులమైనా దేవుడికి పూజ చేయవచ్చు అని మొట్టమొదట సంస్కరణ తీసుకొని వచ్చింది కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఈ కులమే దేవస్థానంలో పూజారులుగా ఉండాల్సిన ఆవశ్యకత లేదు, ఏ కులస్తుడైనా దేవస్థానంలో పూజారులుగా ఉండొచ్చని తెలియజేశాడు. ఏ మతానికైనా ఆ మతస్థులు ఉంటారనే విషయాన్ని కూడా తెలియజేసిన మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. మహిళలకి చదువునందు చాలా ఇబ్బందులు ఉండే ఆ రోజుల్లో మహిళా కళాశాలను పద్మావతి మహిళా యూనివర్సిటీని తిరుపతిలో స్థాపించింది కూడా నందమూరి తారక రామారావు గారు. మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కలగజేసింది కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఈ విధంగా సంక్షేమ పథకాల్ని పేదలకు చేరువగా తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి కూడా ఆప్కో ద్వారా ఆప్కోకి చేనేత వస్త్రాలు వస్తే వాళ్ళకి పని కల్పించిన వాళ్ళు అవుతామని ప్రతి ఒక్కరికి కూడా దోబి షర్ట్ను ఇప్పించడం జరిగింది. అదేవిధంగా రైతులకు సంబంధించి 50 రూపాయలకి ఆస్కో ఇచ్చిన ఘనత కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఈ విధంగా సంక్షేమాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకుపోయి 13 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పరిపాలించింది డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా 1995 సెప్టెంబర్ 1వ తేదీ ఇప్పటి ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రిగా పీఠం అధిరోహించిన నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం అభివృద్ధితో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నిలిపిన ఆయన కూడా చేశారు. ఈ విధంగా తెలుగుదేశం ఆవిర్భావం పేదల ఆక్రందన నుంచి ఆవిర్భవించిన విషయాన్ని ఈరోజు నేనున్నాను మీకు అండ తెలుగుదేశం జెండా ఉందని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోనూ సంక్షేమంలో ముందుకు తీసుకెళ్తున్నారని మనం అందరం గుర్తుంచుకోవాలి. మనం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా IT విద్యాశాఖ నారా లోకేష్ బాబు గారికి, మనం మన శాసనసభ్యుడు డాక్టర్ పాశం సునీల్ కుమార్కి అందరూ చేయూతనిచ్చి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా? ఓకేనా? ఓకే, వచ్చి పెద్దనా, వచ్చి అయిపోయినా చేయబట్టనా కిరణా చూడండి రాజుగారు, చూడండి.
వడ్డించే వాళ్ళు హుషారుగా లేరా? ఏ మార్చండి వాళ్ళు.
కానీ కానీ గబ గబ ఎలా కానీ
తీసుకోపో, నువ్వు తీసుకో, వాళ్ళు చేతిలో.
మొక్కు పడేటట్టు రాజుగారు, మళ్ళీ నేను తిట్టుకుంటారు వాళ్ళు. రాజుగారు మొక్కు పడేటట్టు అయింది.
ఓ సప్లై
వీళ్ళందరూ పెట్టేస్తుంటే వీడియో చేసుకోవచ్చు.